ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలిగినగాక. ఈ దినం అనగా జనవరి నెల 27వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశం తగ్గించుకుంటే హెచ్చించే దేవుడు. తగ్గించుకుంటే హెచ్చించే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందాం. సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయవాడు, కృంగజేయవాడును లేవనెత్తువాడును ఆయనే. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మనల్ని మనం దేవునికి సమర్పించుకొని దివారాత్రులు దేవుని ధ్యానిస్తూ ఉన్నట్లయితే ఆయన మనల్ని హెచ్చిస్తాడు. ఆయన మనకు విజయం అనుగ్రహిస్తాడు, హెచ్చిస్తాడు. దేవునికి స్తోత్రములు గాక. దేవుని బిడ్డ, నిన్ను నీవు హెచ్చించుకుంటున్నావా, తగ్గించుకుంటున్నావా? దారిద్ర్యము ఐశ్వర్యమును సమస్తం కలుగు చేసేవాడు, కృంగజేవాడు, లేవనెత్తువాడు ప్రియప్రభు అని వాక్యం చూస్తున్నాం. కేరళలో చిన్న గ్రామంలో జన్మించిన మరి డాక్టర్ are Narayana గారు భారతదేశమునకు 10వ రాష్ట్రపతి అయ్యారు. నారాయణ గారు అణగద్రొక్కబడిన దళిత సంఘం నుండి వచ్చిన మొదటి రాష్ట్రపతి. ఆయన రాష్ట్రపతిగా నియమింపబడిన వెంటనే ముందుగా ఆయన తన సొంత గ్రామం సందర్శించాడు. భారతదేశ రాష్ట్రపతిని చూసుటకు ఆ గ్రామస్తులు ఎంతో ఆనందించారు. ఆనాటి వారికి ఈ లోకమునకు తెలియని ఆ చిన్న గ్రామం రాష్ట్రపతి ఆ భూమిపైన అడుగు పెట్టగానే ప్రపంచమంతయు ఆ గ్రామం గుర్తించింది. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అవును దేవుని బిడ్డ, ఒక వ్యక్తి ద్వారా ఈ చిన్న గ్రామం ప్రపంచంలోనే హెచ్చింపబడింది. ఇదే విధంగా దేవుడు మిమ్మల్ని కూడా హెచ్చించబోతున్నాడు. సర్వోన్నతుడైన దేవుని ఎదుట మిమ్మల్ని మీరు తగ్గించుకున్నప్పుడు ఆయన పేదవారిని హెచ్చిస్తాడు, మరి కృంగి ఉన్న వారిని లేవనెత్తాడు. ఈనాడు మీరు మీ కుటుంబంలోని లేక మీ స్నేహితుల మధ్యలో చాలా దీనస్థితిలో ఉండవచ్చు. దేవుని బిడ్డ, చింతించవద్దు. మిమ్మల్ని బలపరిచి ఐశ్వర్యవంతులుగా చేసి మిమ్మల్ని హెచ్చించడానికి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని ఉన్నత స్థానానికి హెచ్చిస్తాడు. కనుక సంతోషంతో ఉండండి. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టి మిమ్మల్ని మీరు తగ్గించుకోవడానికి ప్రయత్నించేయండి. దేవుని బిడ్డారా, యేసు ప్రభు వారు సెలవిచ్చారు. లూకా సువార్త 18వ అధ్యాయం 14 వచనం, తను తాను హెచ్చించుకున్న వాడు తగ్గింపబడననియు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడనని ప్రియ ప్రభువారు చెప్పాడు. ఒకసారి నేను ఒక విరోధకరమైన సంఘటన చదివాను. నేను 10 ఆజ్ఞలను అనుసరిస్తున్నాను గనుక నాలో ఎవరు తప్పు కొనగలలేరు అని గొప్పలు చెప్పుకునే ఒక పనివాడు ఉండేవాడు. ఒకసారి ఆ ఇంటి యజమాని అతను పరీక్షించాలని అనుకొని పనివారితో, నీ ఒక 20 నిమిషాలు 10 ఆజ్ఞలు మీరకుండా ఉండగలవా? ఆ విధంగా ఉన్నట్లయితే నేను నా గుర్రం నీకు ఇస్తానని చెప్పాడట.
ఆ వ్యక్తి ఆనందంతో దానికి ఒప్పుకున్నాడు. యజమాని అతన్ని ఒక గదిలో పెట్టి తాళం వేశాడు. కొంత సమయం తర్వాత ఆ గది నుండి ఈలలు మరియు పాటలు వినిపించాయి. తలుపు తెరిచిన తర్వాత యజమాని ఏదైనా ఆజ్ఞను మీరావా అని అడిగాడు. అతను లేదే అని చెప్పాడు. అందుకు యజమాని కొంత సమయం తర్వాత సంతోషంగా ఈల వేస్తూ పాటలు పాడుచున్నాడు. ఏమి జరిగింది అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, నా యజమాని ఎంతో మంచివాడని నాకు తెలుసు కనుక ఈ పందెంలో గెలిచిన తర్వాత మీరు నాకు గుర్రమును మాత్రమే కాక గుర్రపు బండిని కూడా ఇస్తారని తలంచి ఆనందించానని చెప్పాడట. అప్పుడు ఆ యజమాని, అయ్యో నా కుమారుడా, నీ పొరుగు దేనినైనా ఆశింపకూడదు, నా ఆజ్ఞను మీరితమని నేను నీ గుర్రమును మాత్రమే ఇస్తానని చెప్పాను, కానీ నువ్వు బండిని కూడా ఆశించావని చెప్పాడంట. దేవుని బిడ్డలారా, ఎంత విచారకరమైన సంగతి అండి. చాలాసార్లు మనం కూడా ఈ రీతిగా చేస్తుంటాం. ప్రభు మనల్ని హెచ్చించాలని, మనల్ని బలపరచాలని, మన దారిద్ర్యం నుంచి మరి సమస్యల నుంచి విడుదల చేసి కృంగిన స్థితి నుంచి లేవనెత్తాలని ప్రభు కోరుతున్నాడు. మనం ఎప్పుడు కూడా మనం ఈ రీతిగానే హెచ్చించుకుంటాం. ఈ విధంగా అనేకులు తమ ఆత్మీయ జీవితం గురించి గొప్పలు చెప్తూ ఉంటారు. తగ్గింపు గలవారు హెచ్చింపబడదని దేవుని వాక్యం సెలవిచ్చింది. కనుక పరిశుద్ధాత్మ సహాయంతో దేవుని బిడ్డారి సమయంలో మిమ్మల్ని మీరు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ రీతిగా ప్రభు చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మమ్మల్ని మేము హెచ్చించుకున్నప్పుడు మీరు తగ్గించే దేవుడు నాయన. మిమ్మల్ని మేము తగ్గించుకున్న మమ్మల్ని హెచ్చిస్తానని వాగ్దానం చేస్తావు నాయన. దారిద్ర్యం, అరిష్టము మరి సమస్తం కలుగు చేసే దేవుడు నీవే నాయన. లేవనెత్తివాడు కూడా నీవేనని ఈ ఉదయకాలం మీరు మాకు ఇచ్చినటువంటి వాగ్దానం బట్టి స్తోత్రాలు. ఈ ఉదయకాలంలోని ఈ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ మరి పంపిస్తున్నట్టు మా ప్రియులందరినీ జీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించినారు. సంవత్సరం గుండా, కష్టాలు గుండా, వేదన గుండా విడుతున్న బిడ్డలను కనికరించండి. స్వస్థత, ఆరోగ్యం దయచేసి గొప్ప విడుదల దయచేయండి తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవస్థ క్రీస్తు మహిళలో తీర్చని ప్రభా నీ కొందనాలు. మా తండ్రి, గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. బిడ్డలు లేని దంపతులకు నాయన అద్భుతం జరిగించుకొని ఈ నెలలో నాయన వారి గర్భాలు తెరవబడగాక నా తండ్రి. ఏకాంగం సంస్థలుగా చేయదని వాగ్దానం నెరవేర్చుకొని వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడి నీ దూతలు కావలించమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.